పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే, పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే, పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే, పార్టీ మారిన ఎమ్మెల్యే వెంటనే. We want
అయ్యా, సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉంది. మరి ఆ సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు ఇక్కడ దాకా వినబడతలేవా? నేనేమంటున్నా, సుప్రీంకోర్టు ఆదేశాలు మీకు వినబడతలేవా అంటున్నా నేను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము అందరం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా మీరు కాలయాపన చేస్తే ఒక బాధ్యత గల స్పీకర్ గారు మీరు ప్రజాస్వామ్యాన్ని కాలరాసినట్టుగా అవుతుంది. అంతిమంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీదే. మేమందరం ప్రజాస్వామ్య నమ్మకం ఉన్నది మాకు. కానీ మీరు తొందరగా వెను వెంటనే మీరు యాక్షన్ తీసుకోకపోతే ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం కోల్పోతుంది, ప్రజాస్వామ్యం మీద నమ్మకం కోల్పోతుంది.